గోరంట్లకు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు రాక. కుటుంబ కలహాల వల్ల జరిగిన విషాదాన్ని జగన్ రాజకీయం చేస్తున్నారు. డబ్బులిచ్చి మరీ గూండాలను పిలిపించి శాంతి భద్రతలను దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేశారు. పోలీసులను గుడ్డలు ఊడదీస్తా అన్న అసభ్య పదాలను ఉపయోగించారు. ఇది నిజంగా బాధాకరమని మంత్రి వివరించారు. బాధిత కుటుంబాన్ని తోడుగా లేకుండా రాజకీయం చేయడానికి వచ్చారని విమర్శించారు.
ఆ విజువల్స్ ఉన్నాయి. ఆ రోజు గుర్తు రాలేదా జగన్మోహన్ రెడ్డి గారు మీకు? మొన్న రాప్తాడుకు వచ్చి ఏదో వాళ్ళ కుటుంబ తగాదాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ని తీసుకొచ్చి అది రాజకీయం చేయడానికి ప్రయత్నం చేసి అక్కడ డబ్బులు ఇచ్చి జనాన్ని తోలుకొచ్చి పోలీసుల్ని బట్టలు ఉడదీస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారంటే ఇవాళ ఒకసారి మనందరూ కూడా ఆలోచించాలి. గతంలో చూసాం, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చి.